హలో అండి, నమస్తే. పాతగా అయిపోయిన నెట్ మనము దోమలకి నెట్ తెచ్చుకుంటాం కదా, అది పాతగా అయిపోయినా కానీ చినిగిపోయినా కానీ లేకుంటే ఎలకలు కొరికేసినా కానీ దేనికి పనిచేయదు. ఇదైతే ఎలకలు కొరికేసినాయి. ఇది వేస్ట్గా పడేసే కంటే ఇలా మనకి అన్ని విధాలుగా యూజ్ అవుతుంది అనేది వీడియో చూడండి. నేను ఒక నాలుగైదు విధాలుగా అయితే అందరికీ యూజ్ అయ్యే వీడియో అయితే చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. నెట్ వేస్ట్గా పడేసే కంటే ఇలా యూజ్ చేసుకుంటే చాలా యూజ్ అవుతుంది. తప్పకుండా చూడండి లాస్ట్ వరకు. ముందుకైతే వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే చూడండి, నేను మడత ఇలా వేసుకుంటున్నాను. ఇది చినిగిపోయింది కదా, ఇలా అయితే మడత వేసుకోవాలి. ఇలా మడత అయితే వేసుకున్నాను చూడండి, ఈ విధంగా మడత వేసుకున్నాను. ఇప్పుడు దీనికి నేను మెజర్మెంట్ తీసుకుంటున్నాను. వెడల్పు వచ్చేసి నైన్ నైన్ ఇంచ్ వరకు మార్క్ చేసుకుంటున్నాను. పొడవు టెన్ ఇంచెస్. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. లాస్ట్ వరకు చూడండి, ఎన్ని విధాలుగా మనం వేస్ట్గా పడేసే కంటే ఇలా యూజ్ చేసుకోవచ్చు అనేది మీకే అర్థమవుతుంది. ఇలా కట్ చేసుకోవాలి పీసు. కట్ చేసుకొని ఫస్ట్ అయితే ఒక ఇంచ్ వరకు మడత వేసుకోవాలి. ఇలా మడత వేసుకొని దీన్ని సూత్తోనైనా కానీ లేకుంటే మిషన్ మీద అయినా కుట్టుకోవచ్చు. నేనైతే సూదితో అయితే అందరికీ ఈజీ అవుతుంది కదా, అందుకనే సూదితో అయితే కుడుతున్నాను. మీ ఇష్టం, మిషన్ మీద కూడా కుట్టేసుకోవచ్చు. సూత్తోనైనా ఇలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇది మొత్తము కుట్టేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ వరకు మడత పెట్టుకున్నాం కదా, దీన్ని ఇలా కుట్టేసుకోవాలి. వేస్ట్గా పడేసే కంటే చాలా యూజ్ అయితే అందరికీ యూజ్ అవుతాయి. నేనైతే ఇలా యూజ్ చేసుకుంటున్నాను. ఒక మూడు నాలుగు ఐదు విధాలుగా అయితే ఇది ఎలా యూజ్ చేసుకోవచ్చు, ప్రతి ఒక్కరికి ఎలా ఉపయోగపడుతుంది అనేది అయితే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇలా మొత్తము ఈ చివరి వరకు కుట్టేసుకోవాలి. చాలా ఈజీగా మళ్ళీ యూజ్ఫుల్, చాలా యూజ్ఫుల్ అవుతుంది ఇలా కనుక చేసుకుంటే. ఒక నెట్టు మనకి ఎన్నో విధాలుగా పనిచేస్తుంది. వేస్ట్గా పడేసే కంటే ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. లాస్ట్కి అయితే ఇలా నాటు వేసుకుంటున్నాను. దీన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కుట్టు వేసుకున్నాం కదా, దీన్ని ఇలా వెనక్కి రివర్స్లో మలుసుకొని కుట్టు ఇలా వచ్చే విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు ఇటు సైడ్ నుంచి మొత్తం కుట్టు వేసుకోవాలి.
ఇక్కడ నుంచి కొంచెం ఒక ఇంచు హాఫ్ ఇంచు వరకు వదిలి కుట్టు వేసుకోవాలి. ఇలా మనకి మన ఇష్టం, మనకి ఏ కుట్టు వస్తే ఆ కుట్టు, ఇలా మీ ఇష్టం. మీకు ఇలా వద్దనుకుంటే మిషన్ మీద కూడా కుట్టుకోవచ్చు. ఎలా అయినా ఆగుతుంది, ఇది చినిగిపోవడం అయితే ఉండదు, ఎలా అయినా ఆగుతుంది. మన ఇష్టం, మిషన్ మీద అయినా కుట్టుకోవచ్చు, లేకుంటే చేత్తో ఇలా కూడా కుట్టుకోవచ్చు. సూది దారం ఉంటే చాలు. ఇలా మొత్తం కుట్టేసుకోవాలి. ఇలా మొత్తం లాస్ట్ వరకు కుట్టేసుకొని ఇక్కడ ఒక నాటు వేసుకోవాలి. లాస్ట్ వరకు చూడండి, మీరు ఎన్ని విధాలుగా ఈ పడేసే దాంతో మనము ఎంత యూజ్ చేసుకోవచ్చు అనేది మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఇలా మొత్తం కుట్టేసుకున్న తర్వాత చేత్తో కుట్టినా కానీ మంచిగా ఆగుతుంది. దీన్ని రివర్స్ చేసుకోవాలి. ఈ విధంగా రివర్స్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా అయితే మనకి రెడీ అయిందో. ఇప్పుడు దీంట్లోకి తాడెక్కించుకోవడానికి నేనైతే ఇచ్చి దారం తీసుకుంటున్నాను. మీ ఇష్టం, ఇలాంటి దారం ఏదున్నా కానీ తీసేసుకోవచ్చు. నేను సేఫ్టీ పిన్కి ముడికట్టు అయితే తీసుకుంటున్నాను. ఇలాంటి దారమే కాదు, ఏదైనా నాడ లాంటిది సూలేస్ అయినా కానీ ఏదైనా సన్నంగా ఉండేది చూసుకొని ఇలా దారం అయితే ఎక్కించుకోవాలి. ఇప్పుడు దీనికి ఎక్కించుకుంటున్నాను. ఈ వాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇది ఎందుకు పనిచేస్తుంది అని అని. ఇలా ఇది ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు దారం తీసేసుకోవాలి. దీన్ని కట్ చేసుకుంటున్నాను. దీన్ని కూడా కొంచెం దీనికి ముడి వేసుకోవాలి. అంటే అటు ఇటు ఊరికే ఊరికే జారిపోతుంది కదా, జారిపోకుండా ముడి వేసుకోవాలి. ఇప్పుడు ముడి వేసుకున్న దాన్ని ఇప్పుడు దీంట్లో మనము ఫ్రిడ్జ్లో పాలిథిన్ కవర్లు పెడతాం కదా, అవి పెట్టే కంటే ఇలా కవర్ చేసుకొని ఫ్రిడ్జ్లో చూడండి, ఇలా ఇలా కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, తాజాగా అంటే తాజాగా ఉంటాయి. మళ్ళీ మనకి కనిపిస్తాయి ఏ కలర్ కూరగాయలు అనేది, ఏ కూరగాయలు అనేది కనిపిస్తుంది. చూడండి, పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి ఏది వేసుకున్నా కానీ కేజీ వరకు అయితే పడుతుంది బ్యాగు, కేజీ వరకు పడుతుంది. అలానే ఖరాబ్ కాదు. ప్రతి ఒక్క కూరగాయలు మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇలాంటి బ్యాగులు రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే కూరగాయలు అయితే ఎక్కువ రోజులైతే ఆగుతాయి. ఇవి మనం బయట కొన్నామనుకుంటే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ వరకు ఉంటాయి అనమాట ఇలాంటి బ్యాగ్స్. ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ టిప్ కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా రెండో విధానం అయితే చూడండి. రెండోది చూడండి, నేనైతే స్ట్రేట్గా మనకి ఎంత పొడుగు కావాలంటే అంత పొడుగు ఒక ఫైవ్ ఇంచ్ వరకు అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇటు side five five inch five inch అంటే రెండు ఒకే రెండు సైడ్లు ఒకే విధంగా ఉండేటట్టు అయితే క్లాత్ కట్ చేసుకుంటున్నాను. ఫైవ్ ఇంచు వెడల్పుతో అయితే పొడవు తీసు పొడవు అయితే చూడండి, ఇది ఒక పీసు. అలానే ఇంకోటి కూడా కట్ చేశాను, పొడవు సరిపోదు అనేసి. ఇప్పుడు ఈ రెండు జాయింట్ చేసుకోవాలి. మొత్తం ఒకే విధంగా పొడుగుంటే ఏం కాదు, ఏంది ఎలకలు కట్ చేసి ఉన్నాయి కదా, అందుకని ఈ విధంగా అయితే నేను కట్ చేసుకొని ఇక్కడ జాయింట్ చేసుకుంటున్నాను. ఇప్పుడే దీనికి జాయింట్, ఇప్పుడు దీన్ని ఈ రెండు ఇలా కలుపుకొని జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్గా ఒక నాట్ వేసుకోవాలి. నాట్ వేసుకొని ఇలా దీన్ని ఇక్కడ నాటు వేసుకోవాలి. కట్ చేసుకొని ఇప్పుడు ఈ పొడుగైతుంది కదా, ఇలా వేసుకొని ఈ సైజు దారం తీసుకోవాలి. సైజు దారం తీసుకొని ఒక నాటు వేసుకుంటున్నాను. స్టార్టింగ్ నుంచి చూడండి, స్టార్టింగ్ నుంచి ఇలా తీసేసుకోవాలి. ఇలా మొత్తం ఇలా ఇలా నెట్లో నుంచి సూది ఇలా తీసేసుకోవాలి. ఇలా సెంటర్లో నుంచి మనం ఫైవ్ ఇంచు వెడల్పుతో తీసుకున్నాం కదా, ఇలా సెంటర్లో నుంచి ఇది ఎంత పొడుగు ఉందో అంత పొడుగు ఇలా తీసేసుకోవాలి. ఇలా మొత్తం మనం ఎంత పొడుగు అయితే ఉంచేసుకున్నామో అంత పొడుగు ఇలా దారం తీసేసుకోవాలి. ఇలా ఇదా ఇటు సైడ్ అంతా తీసేసుకోవాలి. ఇలా లాస్ట్ వరకు సూదుల నుంచి మనము సోపు రుద్దుకుని రాసుకున్నప్పుడు దీంతో తోముకున్నామంటే, స్నానం చేసామంటే మురికి అనేది మంచిగా పోతుంది. మనం ఇది బయట కొనుక్కునే కంటే ఇలా యూజ్ చేసుకో యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఎగస్ట్రా ఉన్న దాన్ని ఇలా దగ్గర కానీ కట్ చేసుకుంటే ఒకే విధంగా పువ్వులా అయితే వస్తుంది. చూడండి, ఇది ఎన్ని రోజులైనా కానీ పాడవదు, ఈజీగా రెడీ చేసుకోవచ్చు. స్నానం చేసేటప్పుడు అయితే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది.
ఈ టిప్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. థర్డ్ వన్ చూడండి, రెండు విధాలుగా అయితే నెట్ యూజ్ చేసాం కదా. ఇంకా థర్డ్ వన్ చూద్దాము. ఓల్డ్ గాజులు ఓల్డ్ గాజులు ఉంటాయి కదా, ఓల్డ్ గాజులు ఒక రెండు గాజులతో అయితే నేను ఇది వీడియో చేశాను, ఆల్రెడీ అప్లోడ్ చేశాను. కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఇలా కట్టేసుకోవాలి. ఇలా కట్టేసుకొని ఇలా రౌండ్ తిప్పుకోవాలి. రౌండ్ తిప్పి సెంటర్లోకి ముడి వచ్చే విధంగా చూసుకొని దారంతోనైతే కట్టేసుకోవాలి. కట్టేసుకొని నాటు వేసుకోవాలి. ఇలా గాజుకి ఇలా ముడి వేసుకున్న తర్వాత ఇలా మధ్యలోకి ముడి వేసుకొని ఇక్కడ మిర్రర్ అతికించుకోవాలి. మిర్రర్ అతికించుకొని స్టోన్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఆ వీడియో మీకు చూపిస్తాను, ఇంతకుముందు చేసింది. చూడండి, నెట్టతోనే చేశాను ఇది. నెట్ ఓల్డ్ గాజులు, మనం వాడకపోయిన గాజులు పక్కన పడేస్తాం కదా, అలా పడేయకంటే ఇలా యూ ఈజీగా వాల్ డెకరేషన్ అయితే బ్యూటిఫుల్గా రెడీ చేసుకోవచ్చు. ఈ నెట్తోనే చేశాను ఇది. ఇది ఈ వీడియో కూడా అప్లోడ్ చేశాను, కావాలనుకుంటే చెక్ చేయండి. చాలా అందంగా రెడీ చేసుకోవచ్చు. నేను ఇలా వేస్ట్గా పడేసే దా నెట్తో నేనైతే ఇన్ని విధాలుగా యూజ్ చేశాను. ఫోర్త్ వన్ వచ్చేసి చూడండి, ఇప్పుడు మనము ఎగస్ట్రా ఈ ఎలకలు ఈ కొరికిందంతా కొంచెం ఎగస్ట్రా ముక్క వేస్ట్ ముక్కలలో ఒక సైడ్కి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఇది ఇదంతా ఏం చేయడానికి పనిచేయదు. ఇలాంటి క్లాత్ మిగిలింది, ఇదైనా కానీ లేకుంటే మంచిదైనా కానీ ఫస్ట్ ఇలా వేసేసుకోవాలి. ఈ వేస్ట్ ముక్కలను కూడా దీంట్లో వేసుకోవాలి. అలానే చిన్నది ఇలా మడత పెట్టేసుకోవాలి. ఇలా ద మొత్తం దగ్గరికి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా చివర్లు కనబడకుండా ఇలా మలుసుకొని సూదితో దారంతో ఇలా కుట్టేసుకోవాలి. చుట్టూ కుట్టేసుకోవాలి. ఇలా పైకి ఊడిపోకుండా ఇలా కుట్టేసుకోవాలి. ఇలా ఇప్పుడు దీన్ని నాటు వేసుకోవాలి. ఇది కొంచెం ఇలా రౌండ్ చేసుకొని మనకి నాన్ స్టిక్ ప్యాన్లతో మనకి స్క్రబ్బర్స్ అయితే వస్తాయి స్మూత్వి, అవి ఖరాబ్ అయిపోతాయి అనమాట. అంటే తోమి తోమి పాడైపోతాయి. అలాంటప్పుడు నాన్ స్టిక్ ప్యాన్లకి దీంతో కనుక తోముకుంటే ఈ దీనికి ఉన్న నీట్గా అయితే వస్తుంది. నాన్ స్టిక్ ప్యాన్లకి అయితే ఈ స్క్రబ్బర్ చాలా బాగా పనిచేసుకుంటుంది. గీతలు గీతలు పడకుండా దీంతో కనుక తోమినాం అనుకోండి గీతలు పడవు. అదేవిధంగా దోశలు మంచిగా వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఈ ఐడియాస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నాలుగు విధాలుగా ఐడియాస్ మీకు బాగా యూజ్ అవుతాయి అనుకుంటున్నాను, అదేవిధంగా నచ్చుతాయి అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి కావాలనుకునే వారికి షేర్ చేసి ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. Okay, thanks for watching.